ఇంకో టూ డేస్ తర్వాత మళ్ళీ వచ్చిందండి.
హ్మ్.
మళ్ళీ వస్తే నేను అనుకున్నాను ఈవిడేంటి ఇలా వస్తుంది అని మనసులో అనుకున్నా, ఎందుకంటే నాకు పెద్ద పరిచయం లేదు. వచ్చి మా ఇంట్లో హాల్లో కింద పిల్లో వేసుకుని పడుకొని ఉంది, నేను డ్యూటీ చేసి వచ్చేటప్పటికి.
అయ్యయ్యో! ఏంటట్లా?
అప్పుడు నేను అనుకున్నా ఈవిడేంటి కొంచెం ఇలాగా ఆ, నాతోటి కూడా కాదు, మళ్ళీ నా కొడుకు నా కోడలతోటి.
అంత క్లోజ్ అయిపోయిందా?
మీకు పరిచయమైన ఎంత కాలంలో ఇదంతా మీ ఇంట్లోకి వచ్చి పడుకున్నా?
అంత ఒక వారం రోజుల్లోనే sir.
Two days. ఆ! Two days, two days.
వారం రోజుల్లోనే మీ ఇంటికి వచ్చేసింది.
అంతే మా ఇంటికి వచ్చేసి.
మీ ఇంటి అడ్రస్ ఎలా తెలుసమ్మా ఆవిడకి?
అదే నేను చెప్పాను కదా సార్, ఎందుకంటే నేను పనిచేసే ఇంటికి మా ఇంటికి కొంచెం దూరంలోనే ఉంది.
సర్లేండి, ఇంటికి వచ్చి పడుకున్నాం.
పడుకున్నాను. పడుకుని ఉంటే సరేలే కొంతమందికి అలవాటు అనుకుని ఇంకా నేను ఏమనలేదు, ఏదో పెట్టాను, టీ తాగింది, అది చేసింది. రెండు ఇంకా నాలుగు రోజుల తర్వాత మా పెద్ద అబ్బాయికి అప్పుడు కొత్తగా సెల్ ఫోన్ వచ్చింది మేడం. ఆ సెల్ ఫోన్కి నెంబర్ తీసుకుంది అనుకుంటాను. నాకు ఒక కూతురు ఉంది, మీ తమ్ముడికి ఇవ్వాలనుకుంటున్నాను బాబు, ఏమంటావు అని అడిగిందంట.
హ్మ్.
అంటే నా మేమైతే హిందూ ముస్లిమ్స్, మా అమ్మ హిందూ మా డాడీ ముస్లిం, మళ్ళీ మీరు ఎట్లా ఇస్తారు అలాగా అని అడిగాడంట మా పెద్ద అబ్బాయి. అదేమున్నది బాబు, పెద్ద పెద్ద జాతకాలు చూసిన వాళ్ళే కాపురాలు సరిగా చేసుకుంటలేదు, అది నాకు అట్లా ఏం లేదు, ఏమంటావు అంటే, అయితే మా అమ్మకి అడగండి ఆంటీ నాకు తెలియదు నన్ను అడిగింది. నేను అడిగితే అప్పుడు నేను అనుకున్నాను నేను కూడా అబ్బాయికి చేయాలి అని అనుకుంటున్నాను మేడం. సరే లక్కీగా నాకు హిందూ అమ్మాయి దొరికింది. అయితే మా ఆమె ఏం చేసింది, ఇది నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఆ టైంలో సార్.
ఇదంతా ఏ ఇయర్ మేడం? ఓ, మీ పెద్ద అబ్బాయి ఏజ్ ఎంతమ్మా ఇప్పుడు?
మా పెద్ద అబ్బాయిది నలభై సంవత్సరాలు ఉంటాయి సార్, చిన్న అయింది ముప్పై ఏడు ఇప్పుడు వస్తున్నాయి.
చిన్న అయింది? ఓకే, సరే చెప్పండి.
ఫోనొచ్చిన కొత్తలో అంటే రెండు వేల రెండు, మూడులో అందుకే అదే
కొత్తగా ఫోన్ వచ్చింది, అది ఏదో ఫోన్ పేరు నాకు తెలియదు, సమస్య ఏదో డబ్బా ఫోన్ లాగా ఉండేదండి.
ఓకే. నోకియాలొచ్చినియిలెండి.
అయితే ఇంకా ఆమె ఏం చేసింది, నన్ను అడిగింది ఫోన్ చేసి. అడిగితే నేను అన్నాను చెయ్యాలి, కానీ మా ప్రాబ్లం అయితే ఇలా ఉందమ్మా, మేము మంగళసూత్రాలు అవి ఇవి వేసుకోము, మా పెద్ద కోడలు అంటే ఏదో లక్కీగా మా అన్నయ్య కూతురు కాబట్టి నేను చేంజ్ చేశాను, మళ్ళీ తర్వాత నీ కూతురు పోయి పోయి ముస్లిం ఫ్యామిలీలో చేసావేంటని బాధపడితే మళ్ళా బాగోదు, ఎందుకంటే నేను బాధపడుతున్నాను మళ్ళీ.
అహా! అంటే మీరు ఇంట్లో అంతా ముస్లిం మతమే పూజలు గాని అవన్నీ.
లేదమ్మా నేను వరలక్ష్మి పూజ అన్నీ చేస్తాను, నేను అస్సలు ఏ ముస్లిం పార్టీ హిందువుల్లాగానే
ఆ! హిందువన్నీ చేస్తారు. పిల్లల్ని ఏ రకంగా రిజిస్ట్రేషన్ అండి? రిజిస్ట్రేషన్ కా స్కూల్‌లో, కాలేజీల్లో ముస్లిమ్స్ అనే ఆ!
ముస్లిం పేర్లే, పేర్లు అయితే ముస్లిమే, నా నేను పూజలు చేసేది మాత్రం అన్ని పూజలు చేస్తాను.
ఓకే. హిందువులంతే. ఓకే. హ్మ్.
అయితే ఆమె ఏం చేసిందంటే మేడం, లేదు లేదు నేను ఇస్తాను మా అమ్మాయిని అని చెప్పింది. సరే నేను ఒక రోజు వచ్చి చూస్తానని చెప్పా. వెళ్ళాం మా అబ్బాయి నేను మా పెద్ద అబ్బాయి. అమ్మాయి చూస్తే నల్లగా ఉంది మేడం. నల్లగా ఉంటే అబ్బో నల్లగా ఉంది అనేసి మేము అనుకుని ఏం చెప్పలేదు, మేము వచ్చేసాం మేడం. ఆమె కూడా వాళ్ళ హస్బెండ్కి చెప్పొద్దంది, ఫ్రెండ్ లాగా రా నువ్వు, ఫ్రెండ్ లాగే చూడు నా కూతుర్ని ఆ, అని చెప్పింది.
నచ్చితే ఫర్దర్‌గా మాట్లాడుకుందాం. ముందైతే అమ్మాయిని చూడండి అన్నారు.
నేను ఇంటికి వచ్చి మా అక్క వాళ్ళకి చెప్పాను, అక్క అక్క ఇట్లా సంగతి ఆమె అడుగుతుంది మరి ఏంటంటో, ఎందుకంటే నాకు కూడా రెండు కులాలు కదా, పర్ఫెక్ట్గా మన కులం అమ్మాయే దొరకాలంటే నాకు ఇదవుతుందేమో అని అంటే సరే అని ఆమె ఏం చేసిందమ్మా, టెం చిలుకూరు టెంపుల్కి రండి మేము చూస్తామన్నది అక్క. చూసి వద్దు అని చెప్పేసింది. వద్దు అన్నాము, వాళ్ళు కూడా సరేలే అన్నారు. అన్న తర్వాత మేడము ఈ లోపల మా పెద్ద అబ్బాయికి ఎందుకో మరి ఈ అమ్మాయి చదువుకున్నదిలేండి కొంచెం, ఈ చిన్న కోడలు ఏమనుకున్నారో ఏమో, మా పెద్ద అబ్బాయి కొంచెం మాతో దూరం స్టార్ట్ చేశాడు. ఆ అమ్మాయి చదువుకుంది, నా భార్య టెన్త్ క్లాసే చదివింది అన్నది ఏదో వచ్చింది సంథింగ్, కొంచెం గొడవలు పెడుతున్నాడు ఆ టైంలోనే పెట్టి సరే దూరం అయిపోయారు అనుకో.
ఇప్పుడు ఆ టైంలోనే.
ఈ లోపల ఏం చేసింది ఈమె, నా కూతురు నెంబర్ తీసుకొని మా అబ్బాయికి ఇచ్చింది. ఆమె ఒక ఫోన్ కొనుక్కొని మా అబ్బాయి ఫోన్ మాట్లాడడం, ఆ అమ్మాయి మాట్లాడడం, వీళ్ళిద్దరు ఏం చేశారంటే మేడం పెద్దలకి ఇష్టం లేకపోయినా వాళ్ళు చేసేసుకున్నారు ఆర్ఏ సమాజ్కి వెళ్ళి.
ఇష్టం లేకపోవడం ఏంటి? మీకు ఇష్టమే, వాళ్ళకి ఇష్టమే కదా!
మేము వద్దని చెప్పాము.
చెప్పేసారు. ఎందుకు? ఒకటి అమ్మాయి నల్లగా ఉంది. ఇంకొకటి మీ పెద్ద అబ్బాయికి నచ్చల.
మా పెద్ద అబ్బాయికి నచ్చలే, వద్దని చెప్పేసాం. వాళ్ళు కూడా సర్లే అన్నారు. ఈ లోపల వీళ్ళిద్దరు ఏం చేశారంటే మేడం ఫోన్లు మాట్లాడుకోవడము, బయటకు తీసుకెళ్ళడం, అది పెళ్లి చేసేసుకున్నారు.
అదే ఇంకా వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసేసుకున్నారు ఎళ్ళిపోయి. ఆ!
పెళ్ళి
మీ అబ్బాయి ఏం చేస్తాడు? మీ కోడలు ఏం చేస్తది ఇప్పుడు? అదే అప్పుడు గాని, ఇప్పుడు గాని.
ఈ అయి అప్పుడు మా అబ్బాయి ఏదో చిన్న సెల్ ఫోన్ షాప్లో పనిచేసేవాడు మేడం. అయితే ఈ పెళ్లి చేసుకున్న తర్వాత
ఏ సంవత్సరంలో పెళ్ళి అయిందమ్మా?
రెండు వేల తొమ్మిదిలో అయింది సార్, తొమ్మిదిలో అయింది.
తొమ్మిదిలో అయింది.
అయితే వీళ్ళు నా ఫ్రెండ్స్ చెప్పారు మీ అబ్బాయి పెళ్ళి అయిపోయిందని. అదేంటి నాకు చెప్పకుండా పెళ్ళి అవ్వడం ఏంటని నేను షాక్ అయిపోయాను. అయితే రాత్రికి వచ్చారు మేడం. నేను అన్నాను ఇంట్లోకి రాకండి, డైరెక్ట్ మీరు పోలీస్ స్టేషన్కి పదండి, రేపు ఏదైనా మళ్ళా పిల్లని లేపుకొచ్చారంటారు, అదంటారు ఇదంటారు అని నేను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి సార్ వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారంట, ఇప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళని పిలిపియండి, మరి ఏం మాట్లాడతారో చూడండి సార్ అంటే వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత అమ్మ మరి ఇది సంగతి, అబ్బాయి పెళ్లి చేసుకున్నాడు, ఈ అమ్మాయికి కూడా పద్దెనిమిది నిండిని అంట, పెళ్లి చేసుకున్నారని చెప్తే వాళ్ళు ఏమన్నారు, సరే అయిపోతే అయిపోయింది, ఇంకా మేమేం రామని చెప్పారు.
అదే అమ్మా, ఆ టైంలో అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ దేనికి వచ్చారు? పెళ్ళిళ్ళు అయిపోయినాయి కదా, ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుందా?
అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది మేడం.
మెయిన్ అంశాలు చెప్పండి.
అయితే వాళ్ళు ఏమన్నారంటే నేను అమ్మాయికి ఇంకా మేము మ్యారేజ్ అది చెయ్యము, ఆమె తీసుకొచ్చుకున్నాడు కదా అదే సంగతి. నేను అన్నాను మా కోడల్లాగా స్వీకరిస్తాం, మళ్ళీ మన ఇద్దరం కలిసి మ్యారేజ్ చేద్దామంటే ఆమె చెయ్యను అన్నది మేడం. మా ఇంట్లో చచ్చిపోయినట్టు సమానం అంటే సరే తీసుకొచ్చుకున్నాం బాగానే ఉంటుంది,
మీ ఇంట్లోనే ఉన్నారు అందరూ.
నాకు ఈ లాజిక్ అర్థం కాలా.
మా ఇంట్లో ఉంటుంది.
మీరు హిందూ, ముస్లిం మ్యారేజ్ అని ఆవిడకి తెలుసు. మీ ఫ్యామిలీ గురించి మీ ఓనర్ దగ్గర అన్ని కనుక్కుంది. మీ ఇంటికి ఎగబడి వచ్చింది ఆళ్ళమ్మ. వచ్చి మీ అబ్బాయికి ఇస్తానని పోరాడింది ఆవిడ. వద్దన్నది మీరు.
వద్దన్నాము.
ఆ! కదా! సరే ఆళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు.
వద్దన్నాము.
లవ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు మీరు వద్దనాలి, ఆవిడ యాక్సెప్ట్ చేయాలి కదా!
ఆ! తర్వాత మే అహా!
మా అమ్మాయి చచ్చిపోయింది అనుకుంటాం అని అంత డైలాగులు ఎందుకు వచ్చినాయి?
ఆ! అదే వచ్చింది మేడం. అక్కడి నుంచే. ఆమె చెప్పేదొకటి, చేసేదొకటి చేస్తుందనమాట.
ఆ! ఓకే.
హ్మ్. అయితే ఇంగా మ నేనన్నాను సరే అయిపోయింది ఏదో అయిపోయింది. నేను అలాగైతే ఉంచుకోలేను అమ్మాయిని. నలుగురికి పరిచయం చేయాలంటే నలుగురిని పిలుద్దాము. మీ తరఫు నుంచి, మా తరఫు నుంచి మ్యారేజ్ చేద్దామంటే, లేదు లేదు నేను చేయనన్నది. చేయనంటే నేను నవాబులని అడిగి సేమ్ మళ్ళా అదే బిల్డింగ్‌లోని పెళ్లి చేసాం మేడం మేము.
మళ్ళీ పెళ్లి చేశారు. ఆ! ఓకే.
పెళ్లి చేసాం. బాగా ఉంది అమ్మాయి.
ఆ!
అమ్మాయితోటి ఏం ప్రాబ్లమ్ లేదు మాకు.
ఆ!
అమ్మాయి అయితే వాళ్ళ అమ్మ ఒక వన్ వీక్ తర్వాత మెల్లగా ఫోన్ స్టార్ట్ చేసింది.
ఓకే.
ఫోన్ స్టార్ట్ చేసింది. వస్తుంది, పోతుంది. అయితే ఈ అమ్మాయి లేచిపోయి ఎల్- పెళ్లి చేసుకుంది కదా మేడం, ఇంట్లో అక్కడ వాళ్ళ ఏరియాలోనే అమ్మాయి బెంగళూరులో ఉండి చదువుకుంటుందని చెప్పిందంట.
ఓకే.
అయితే సరే అదే అయిపోయింది. సడన్గా నా అమ్మాయి ఒకరోజు ఎందుకో భర్తతోటి గొడవ పెట్టుకుంది మేడం. గొడవ పెట్టుకుని ఆమె ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిపోతే నేను అప్పుడు అడిగా, ఏమైందమ్మా ఎందుకు రావట్లేదు అంటే, లేదు ఏదో గొడవ పెట్టుకున్నారు అని అన్నది. సరే గొడవ పెట్టుకుంటే పెట్టుకున్నారు వచ్చేసాయని చెప్పా. సరే వాళ్ళ నాన్న ఏదో తీసుకొచ్చాడు, అప్ప చెప్పాడు మా ఇంట్లో. అమ్మాయి బాగానే ఉందండి, బాగానే ఒక పాప పుట్టింది.
హ్మ్.
పాప పుడితే మేము గ్రాండ్గా పార్టీ చేసాము. వాళ్ళు కలిసిపోయారు, మేము కలిసాము, అంతా బాగానే ఉన్నది మేడం. బాగానే ఉన్న తర్వాత బాబు ఏం చేశాడంటే, ఒక ఇల్లు కొనుక్కుంటాను నేను అన్నాడు. సరే కొనుక్కో అంటే నాకు నవాబులు కొన్ని డబ్బులు ఇచ్చారు మేడం. అప్పుడు నేను చిన్న రేకులు ఇల్లు కొనుక్కున్నాను బంజారాహిల్స్లో.
హ్మ్.
అదేమైందంటే అది అమ్మితే నాకు ఒక పదిహేడు లక్షలు వచ్చినాయి. అయితే నేను అన్నాను, నువ్వు జాబ్ చేస్తున్నావు కదా, నీకేమన్నా ఈఎంఐ లాగా ఏవో వస్తాయి కదా, సన్ సిటీలో ఇల్లు కొనుక్కుందాం బేటా అని చెప్పాను.
హ్మ్.
అలాగనే ఇల్లు వచ్చింది మేడం. ఒక ముప్పై మూడు లక్షలు కొనుక్కున్నారు.
హ్మ్.
కొనుక్కుని బాబు అన్నాడు, ఇక్కడ బాబు పేరు మీద.
ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది? మీరు పదిహేడు లక్షలు మీ అబ్బాయికి ఇచ్చారా? మీ పెద్ద అబ్బాయి ఊరుకున్నారా?
ఇచ్చాను. పెద్ద అబ్బాయిది అయిపోయింది మేడం, పెళ్లికి ముందే వాడు సెటిల్ చేసేసుకున్నాడు అంతా.
మీకేమున్నాయి ఇప్పుడు? ఆ ఇల్లు మీ అబ్బాయి మీ అబ్బాయి పేరు మీద పెట్టారు.
నాకేం లేదు మేడం, ఏం లేదు.
ఓర్ని నీ నువ్వు ఇప్పుడు నీకు నవాబులు ఇచ్చింది నీ నీ పోషణ నిమిత్తం.
అవును.
ఇద్దరు పిల్లలు పెళ్ళిళ్ళు అయినా వాళ్ళ జీవితాలు వాళ్ళకుంటాయి. రేపు ఏదన్నా నీకు రూపాయి అవసరం అవుతుంది, వాళ్ళని అడుక్కోవాల్సిన అవసరం లేకుండా నీ దగ్గర ఉంచుకోవాలి కదా.
ఏమో మేడం, నేను వాళ్ళకి ఇచ్చేసాను. అవి ఇచ్చేసిన తర్వాత వాళ్ళు ఇల్లు కొనుక్కున్నారు, అబ్బాయి పేరు మీద పెట్టుకున్నాడు.
మీరు అక్కడే ఉన్నారు వాళ్ళతో పాటు?
వాళ్ళతో పాటే ఉన్నాను.
హ్మ్.
కోడలు బాగా ఉంది, ఆమె ఏమి ఇదేం చేయలేదు మాతోటి, మంచిగానే ఉండేది.
వాళ్ళకి ఎంతమంది పిల్లలమ్మా?
ఇద్దరు.
ఇద్దరు పిల్లలు. ఇప్పుడు కలిసే ఉన్నారా వాళ్ళిద్దరు?
ఇద్దరు అమ్మాయిలు. మాతోటే ఉండేవారు మేడం, ఇప్పుడు లేరు మేడం.
ఇప్పుడు కూడా ఉన్నారా? ఎంతకాలం అయింది విడిపోయి?
విడిపోయి ఐదో సంవత్సరం.
ఐదు సంవత్సరాలు. పిల్లల్ని తీసుకెళ్ళిపోయిందా? కలిసి మీ దగ్గర వదిలేసింది?
తీసుకెళ్ళిపోయింది తీసుకెళ్ళిపోయింది మేడం.
ఐదేళ్ల నుంచి మీ అబ్బాయి మీరు ఉంటున్నారు.
ఐదేళ్ళ నుంచి మా అబ్బాయి నేను. అయితే ఆ అమ్మాయి ఏం చేసింది మేడం, మంచి ఈ అబ్బాయి ఏమో దుబాయ్కి వెళ్ళాడు మేడం. ఇక్కడ అప్పు ఉంటే తీరదు నాకు, నేను వెళ్ళి అక్కడ సంపాదించుకొస్తానని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత వన్ ఇయర్ తర్వాత భార్యను కూడా తీసుకెళ్ళాడు మళ్ళీ. అప్పుడు ఇద్దరు చిన్న పిల్లల్ని నా దగ్గర వదిలేశారు. వదిలేస్తే నేను అలాగే పెట్టుకొని డ్యూటీ అయితే మానలేదు, నేను చేస్తున్నాను. ఆ ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ మళ్ళీ స్కూల్ టైం వరకు ఇంటికి వెళ్ళిపోవడం అట్లా జరిగింది. ఈ అమ్మాయి కూడా దుబాయ్ నుంచి ఒకసారి ఇండియాకి వచ్చింది.
హ్మ్.
భర్త తర్వాత వచ్చాడు, ముందు ఈమె వచ్చింది. వచ్చి నేను ఎక్కడో జాబ్ చేస్తానని అడిగింది.
హ్మ్.
అడిగితే బాబు అన్నాడు, వద్దు ఇంకా నాలుగు నెలల్లో నేను కూడా వచ్చేస్తున్నాను కదా, అప్పుడు చూద్దాంలే, ఇప్పుడైతే ఇంట్లో ఉండన్నాడు. లేదు ఇప్పుడు మంచి ఆఫర్ ఉంది ఆఫర్ ఉందని జాబ్ చేసింది. ఒకరిని తగులుకుంది మేడం అక్కడ. తగులుకునేటప్పటికి అది మాకు తెలవలేదు.
అక్కడంటే ఎక్కడమ్మా, హైదరాబాద్ లోనేనా?
ఆ, ఇక్కడ పెద్దమ్మ జూబ్లీ హిల్ పెద్దమ్మ టెంపుల్ ఎదురుగుండా.
ఓకే.
ఆ- అది తగులుకునేటప్పటికి అది నాకు తెలియదమ్మా, ఎందుకంటే ఆమె పుట్టింటికి వెళ్ళేది కాదు, మా దగ్గరే ఉండేది. ఆమె ఎక్కువ ఇంగ్లీష్లో మాట్లాడుతుంది. నేనేదో భర్తతోటి మాట్లాడుతుందేమోలే అని నేను ఎప్పుడు రాత్రులు మాట్లాడతారు కదా మేడం వాళ్ళకి అని నేను ఎప్పుడు పట్టించుకోలేదు. మా బాబు నాకు ఒకసారి చెప్పాడు, అమ్మ ఆమె మాటల్లో తేడా వస్తుంది, కొంచెం గమనిస్తూ ఉండు అన్నాడు. అట్లేం లేదు బయట, ఎందుకంటే పాపం వర్క్ చేస్తుంది కదా, ఎవరికైనా కొంచెం చిరాకుగా ఉంటుంది, అలాంటి అమ్మాయి కాదు అని చెప్పాను. అలాగనే ఉండేది కూడా మేడం, అమ్మ అమ్మ అనుకుంటా నన్ను బాగా చూసుకునేది నన్ను. అయితే మా బాబు వచ్చేసాడు ఇండియాకి. ఇండియాకి వచ్చి ఇండియాకి వచ్చాడు ఆయన నాలుగు రోజుల తర్వాత ఆమె వెళ్ళిపోయింది వాళ్ళ అమ్మగారింటికి. చిన్న గొడవ పెట్టుకుంది.
ఎంత కాలానికి వచ్చాడు మీ అబ్బాయి?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.